Hello, hi, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ సొసైటీలో ఏ విధంగా మనం ఇన్కమ్ తీసుకునే అవకాశాలు ఉన్నాయనేది దానిపై మాట్లాడుకుంటున్నాము. మనకు వచ్చేసి శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ సొసైటీలో పలు రకాల ఆదాయాలు అయితే ఉన్నది. ఆ ఆదాయాలు ఏది తీసుకోవాలని చెప్పినా సరే, ఫస్ట్ మనం విలేజ్ సూపర్వైజర్గా జాయిన్ కావాలి. దానికోసం గాను మీది ఒకటి ఆధార్, బ్యాంకు, పాను, నామినీ ఆధార్, నామినీ మొబైల్ నెంబర్ అండ్ పర్సన్ మొబైల్ నెంబర్ ఇచ్చి, ఒక అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి, ఒకటి ఫోటో ఇచ్చి, ఒక ₹600 పే చేయాలి. ₹600 పే చేసిన తరువాత మీకు వచ్చేసి ₹500 సేవింగ్ బాండ్ వస్తుంది. ₹500 సేవింగ్ బాండ్తో పాటు 50,000 యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. దాంతోపాటు ఒకటి జాబ్ ఐడి కార్డు వస్తుంది. అదే కాకుండా మనకందరికీ వాట్సాప్ గ్రూప్ ఫ్రెండ్స్ రిలేషన్ది ఉన్నట్టు మనకి ఎంప్లాయీస్కి అందరికీ కలిపి ఒకటి వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాం. వర్క్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు చేయాల్సిన వర్క్ ఏంటంటే మహిళా గ్రూప్స్, జెంట్స్ గ్రూప్స్ అండ్ వికలాంగుల గ్రూప్స్ చేస్తూ, వాళ్ళతో పొదుపు చేపిస్తూ, వాళ్ళకి లోన్స్ ఇప్పిస్తూ, ₹1 వడ్డీతో ఆ లోన్స్ అనేది రికవరీ చేయించడం మెయిన్ వర్క్. మీరు దీనికి గాను ఒక టార్గెట్ ఉంటుంది, ఒక సాలరీ ఉంటుంది. టార్గెట్ వచ్చేసి ఒక ఆరు గ్రూపులు, చిన్న ఒక 20 వరకు ఆర్డీస్. అమౌంట్ రూపంలో చూసుకుంటే 40,000 బిజినెస్. దానికి గాను మీకు ప్రతి మంత్ 6,000 సాలరీ, 1,000 టీఏడిఏ ఇట్లా వస్తూ ఉంటుంది. టార్గెట్ అయితే ఎప్పుడు మీరు కంప్లీట్ చేస్తారో అప్పుడు మీకు విలేజ్ నుంచి మండల సూపర్వైజర్ ప్రమోషన్ అనేది జరుగుతుంది. మండల సూపర్వైజర్ అప్పుడు మీరు ఏం చేయాలంటే, మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, మీరైతే విలేజ్ సూపర్వైజర్గా ఉన్నప్పుడు ఏమైతే చేసిర్రో అది మీరు మళ్ళీ ఒక 10 మెంబర్స్కి అనేది ఆపర్చునిటీ ఇచ్చి, వాళ్ళతోటి వాళ్ళకి వర్క్ చేయించడం వల్ల వాళ్ళ కోసం వాళ్ళు వర్క్ చేయించుకుంటూ ఉంటారు. వాళ్ళతో మీరు చేయించినందుకు గాను మండల సూపర్వైజర్ శాలరీ వచ్చేసి 10,000 శాలరీ, 3,000 టీఏడిఏ. దాంతోపాటు మీరు వర్క్ అనేది చేస్తూ ఉంటే, విలేజ్ వాళ్ళతోటి వర్క్ చేపిస్తూ, మీరు కూడా చేపించిన గ్రూపులకి ఆర్డీలకి రిన్యువల్ అనేది చేయించినప్పుడు మళ్ళీ మండల్ సూపర్వైజర్ నుంచి డిస్టిక్గా మిమ్మల్ని ప్రమోషన్ చేయడం జరుగుతుంది. డిస్టిక్ సూపర్వైజర్ సాలరీ వచ్చేసి 20,000 సాలరీ, 6,000 టీఏడిఏ. ఇట్లా మీకు ప్రతి సంవత్సరం సంవత్సరం టార్గెట్ కంప్లీట్స్ అవుతూ ఉంటే మీకు ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. 16 ఇయర్స్ వరకు ఇక్కడ మనకి జాబ్ అనేది ఉంటుంది. 16 సంవత్సరాలు కనుక సొసైటీ నియమ నిబంధనల ప్రకారం మీరు ఇక్కడ వర్క్ చేస్తే 16వ సంవత్సరం రిటైర్మెంట్ ఉంటుంది. ఆ రిటైర్మెంట్లో 10 ల్యాక్స్ గ్రాడ్యుయేట్తో పాటు ప్రతి నెల పెన్షన్ 10,000 రూపాయల చొప్పున 10 సంవత్సరాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికోసమని మేమందరం వర్క్ చేస్తున్నాం. ఇదే కాకుండా మనము మన టీం మెంబర్స్ అందరం కలిసి వర్క్ చేసినప్పుడు టార్గెట్స్ అనేది ఉంటుంది. టార్గెట్స్ రీచ్ అయితే స్కూటీ, బైకు, ఫోర్ వీలర్, మంచి హోము, సన్మానాలు, సత్కారాలు, ఇయర్లీ టూర్స్ అనేది. ఇదే కాకుండా మనము సంపాదించుకుంటూ మళ్ళీ మనము వేల మందికి అనేది ఉపాధి అనేది ఇప్పించే ఆ మార్గం అయితే ఇక్కడ ఉంది. ఇది చాలా మనకంటే కుదిరిన టైంలో కూడా చేసుకోవచ్చు. ఎవరు ఎలా చేసుకుంటే దాని ప్రకారం వాళ్ళకి ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. కానీ మంచి అవకాశం. ఈ అవకాశం అనేది మాత్రం చాలా మెంబర్స్ మహిళలం అయితే యూజ్ చేసుకుంటున్నాము. ఇది ఎక్కువ మహిళలకి రిలేటెడ్గా ఉంది కనుక ప్రతి ఒక్క మహిళ అందరం ఒకరికొకరం కలిసి మెలిసి వర్క్ చేసుకుంటూ మంచి ఆదాయం మేమైతే తీసుకుంటున్నాము. మాతో పాటు మేము మరికొంతమందికి ఆదాయం అనేది ఇప్పిస్తున్నాము. మంచి గౌరవంతో కూడిన జాబ్ ఇది అని చెప్పి Shivasai multi producer company limited సొసైటీలో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్క మహిళలు ఆనందంగా చెప్తున్న విషయం ఇది. ఇంకా మీకు తెలిసిన వాళ్ళు, ఇంకెవరికైనా తెలియని వాళ్ళకైనా సరే చెప్పి మీరు వర్క్ చేసుకుంటూ మంచి ఆదాయాన్ని తీసుకోండి. అలానే మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పి మంచి ఆదాయాన్ని అనేది ఇప్పించండి. ప్రతి ఒక్కరము పొదుపు విభాగంలో మనం వెళ్తున్నాం కనుక పొదుపు చేపిస్తూ వాళ్ళకి అవసరాల కోసం అని చెప్పి ఒక్క రూపాయి వడ్డీతోటి లోన్ ఇప్పిస్తూ వాళ్ళ పొదుపులకి కూడా మనకి మనం ఇంట్రెస్ట్ అనేది ఇప్పిస్తూ, దాంతోపాటు వాళ్ళకి కూడా ఇన్సూరెన్స్, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనేది ఇప్పిస్తూ ప్రతి ఒక్కరికి ఎవరికి కూడా నష్టం అనేది లేకుండా మంచి మార్గంలో మనం వర్క్ చేసుకుంటూ న్యాయంగా సంపాదించుకుంటున్నాము. దీనికోసం అని చెప్పి ఎవరికి ఏ సమయం కుదిరితే ఆ సమయంలో ఫుల్ టైం అనుకుంటే ఫుల్ టైం చేయండి, పార్ట్ టైం అనుకుంటే పార్ట్ టైం చేయండి. కానీ ఏదో ఒక రకంగా మాత్రం వర్క్ చేసుకుంటూ, ఇవే కాకుండా 20 రకాల వర్క్స్ పైన కమిషన్ వేరే ఉంటుంది. ప్రతి నెల మంచి ఆదాయం తీసుకోవాలని. Okay friends, bye.